మడి అంటే చాదస్తం అంటారు ఈ రోజుల్లో. ఒక రోజుల్లో దాన్ని బాగా ఆచరించేవాళ్ళు. మడిని ఆచరించిన వాళ్ళు ఆచరించలేని వాళ్ళు కూడా గౌరవించటం అనేది వెనక రోజుల్లో బాగా ఉండేది. ఈ రోజుల్లో మనమంతా కూడా పాశ్చాత్య సంప్రదాయానికి వచ్చిన వాళ్ళం కనుక మన జీవితం అంతా పాశ్చాత్య అనుకరణ, డబ్బు సంపాదించడం. డబ్బు సంపాదించడమే కాస్త కూస్త పాత రోజుల్లో ఉన్న పాశ్చాత్య అనుకరణ మనకు లేదు. ఈ విషయాన్ని చౌకగా చులకన చేసి ఎగతాళి చేసే కంటే కూడా దాని యొక్క ఆంతర్యం అర్థం చేసుకుంటే బాగా విలువ తెలుస్తుంది. మడి అంటే పొలాల్లో కూడా మడులు కడతారు. ఎందుకు కడతారంటే అక్కడ నీళ్లు నింపుతారు. ఆ నీళ్లు అటు ఇటు పోకుండా మడి కట్టుకుంటారు. అంటే ఒక ఆవరణ ఒక చుట్టూ వేసుకుంటారు. అట్లాగే మనిషి, ప్రతి ప్రాణి కూడా ఆధ్యాత్మిక స్వరూపుడు, సచ్చిదానంద స్వరూపుడు. అంటే తన ఉనికిని తానే చైతన్యవంతం చేసుకొని ఎంత చేసుకున్నాడో చూసుకుంటూ, చూసుకున్న దానిలో నివసించి మళ్ళీ సరి చేసుకుని చూసుకుంటూ, తేడా వస్తే విచారణ చేసుకుంటూ, అంటే తేడాలో తాను ఎట్లా ఉంటాడో, నిజంగా ఉనికిలో ఎట్లా ఉంటాడో ఆ చూసుకోవడం అని విచారణ చేసి, ఆ తర్వాత జ్ఞాన్ని ఎప్పుడైతే ఆ విచారణ ద్వారా తనను బాగా గుర్తించిన వాడే ఎట్లా అవుతాడో ఇది జ్ఞానం అవుతుంది. ఇది అభ్యాసం చేయగా ఎంతో అనేక జన్మ సంసిద్ధ చేసిన వాడు అప్పుడు వాడు సమృద్ధిని పొందుతాడు. ఇది సచ్చిదానంద స్వరూపం. ఈ సచ్చిదానందం అనే మాట కూడా సత్ అనేది ఏమో తనకు స్వతసిద్ధమైనటువంటిది. ఈ చిదానందం అనేటువంటిది సృష్టిలో తను తిరుగుతున్నటువంటి వాడే, దేహంలో తిరుగుతున్నటువంటి వాడే తను తాను రక్షించుకోవటం. అప్పటికి ఉనికికి తన ఉనికిని తాను గ్రహించడంలో చిదానందంలో తనకు మడి. అంటే తను తాను చైతన్యవంతం చేసి చూసుకోవటం అనేటటువంటి అవసరం వస్తుంది. ఎందుకు వస్తుందంటే జారిపోయే అవకాశం ఉంది కనుక. బయటది ఎప్పుడు కూడా తనకు తన స్వరూపం కాదు కనుక అక్కడ తిరుగుతున్నాడంటే జాగ్రత్తగా ఉండాలి. నాన్న బయటికి వెళుతున్నావు జాగ్రత్తగా ఉండాలి, మరి పిల్లల్ని ఎట్టా మామూలుగా చెప్తామో అట్లాగనమాట. కనుక ఈ మడి అనేటటువంటిది ఎప్పుడు కూడా అందులో భగవద్గీతలో అనన్యము అనన్యం అనే మాట వస్తుంది. అంటే అన్యము కానిది, మిగతా ఏది సచ్చిదానందములు కావు, అది భౌతిక స్వరూపం. దానిలో దర్శనం చేసిన స్వరూపం తనదే కానీ అక్కడ కాదు. అంటే ఒక శూద్రుడు ఉన్నాడు అనుకోండి, వాడు శూద్రుడు అన్నాం అనుకోండి, అనటంలో ఎట్లా ఉంటుంది అని అంటే వాడు అనుష్ఠానమును ఆచరించలేనటువంటి వాడు అన్నాం అంతే. అన్నప్పుడు అనుష్ఠానమును ఆచరించేవాడిని వాడు తాకకూడదన్నాం. అంటే ఏమర్థం? ఇప్పటికీ అనుష్ఠానం ఆచరించడం అనేటటువంటిది ఒక ఆధ్యాత్మికమైనటువంటి విశేషం. దానికి తగినటువంటి వనరులను ఏర్పాట్లను చేసుకుంటాడు ఈ బయట జీవితంలో ఎవరు ఆచరించేవాడు. ఆచరించలేని వాడు దానికి ఉండడనమాట. ఒక కాలం ఏమిటండి, ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు వెనక, 70 80 మహా అయితే ఆ వెనక ఎట్లా ఉండేదంటే, మరి ఆచరించేటువంటి బ్రాహ్మణులు కొంతమంది వైశ్యులు కూడా ఆచరిస్తూ ఉన్నప్పుడు ఉండేవాళ్ళు, వాళ్ళు వాళ్ళ దగ్గరికి పోయేవాళ్ళు కాదు శూద్రులు వాళ్ళు. అనటంలో వీళ్ళు అభిమానపడేవాళ్ళు కాదనమాట. ఎందుకో దానిలో ఉన్న ఔన్నత్యం గొప్పతనం ఏమిటంటే, ఆచరించేవాడు ఆచరించినందువల్ల ఎదిగితే, ఆచరించలేని వాడు నేను ఆచరించడం లేదు కనుక నేను దూరంగా ఉండాలి అనుకున్నందువల్ల, అభిమానపడకుండా దూరంగా ఉన్నందువల్ల ఆచరించుట ఎందు గౌరవం కలిగిన వాడు అవుతాడు. ఆచరించని దాని ఎందు ఆచరించుటకు దూరంగానే ఉండాలి అనేటువంటి ఒక నిజాన్ని గుర్తించి వాడు చేయలేకపోయినప్పుడు కూడా అంతవరకు అభిమానపడకుండా ఉండేవాడు. విద్ధి వ్యాధి అభిమానగ్రస్తం లోకం శోకహతం చ సమస్తం. ఈరోజు మనుషులకి ఏదైనా చెబితే ముందు అభిమానం పొడుచుకొస్తుంది, తప్పని. అది అయ్యా మరి బ్రాహ్మణుంట్లో కానీ, ఒక శుచిగా ఉండేవాళ్ళంటే కానీ, కొంతమంది సాధకులు కానీ ఎవరైనా వచ్చినప్పుడు గబుక్కున వస్తే అయ్యా తగలకుండా రండి అంటే వాడికి తగలకుండా ఎట్లా వస్తారు అని ఒక గబుక్కున అనేస్తారు. అంతేగాని ఆ మాట వాళ్ళు గుర్తించవలసింది ఏమిటంటే, ఏ బ్రాహ్మడు ఉన్నాడో, ఏ అనుష్ఠానపరుడు ఉన్నాడో వాడైనా సరే బయటికి వెళ్ళొస్తే ఎవరు తగలకుండా వచ్చి స్నానం చేసి, మరి మారునీళ్ళు కూడా పోసుకొని స్నానం చేసి అప్పుడు కానీ తన లోపలికి వచ్చి పనిచేయడు. ఇది ఏమిటంటే ఏం చేస్తున్నామంటే అన్యభావాన్ని తప్పించడానికి బయట ఆచారం అది. ఎందుకంటే తనకు సచ్చిదానంద స్వరూపం అయితే తాను ఉనికి స్వరూపుడు, చిదానందముల చేత తాను అనుష్ఠానంలో ఉన్నటువంటి వాడు. దానికి బయట ఏదైనా తిరిగేటప్పటికీ ఎక్కడ తనకు చెడిపోతుందంటే, బయట తిరుగుతున్నామంటే ముందు అది సత్యం అనుకోవాలి, అది ఉన్నది అనుకోవాలి. ఉన్నది అనుకుంటేనే దాన్ని వ్యవహారం చేస్తాం. ఇది లౌకికంగా జరుగుతున్నటువంటి విషయం. అది ఉన్నది అనుకోవాల్సిన అవసరం లేదు. తాను తన స్థానంలో ఉండే పనిచేయటం అనేటటువంటిది తనకు రచనగా జరిగినటువంటిది. అది ఎట్ట చేస్తాడంటే చేస్తాడు, ఎలా తెలుస్తుంది? ఆచరిస్తే తెలుస్తుంది. అందువల్ల ఇది తెలుసుకోకుండా మరి అనన్యంగా ఉండాలి. ఇది ఎంతో బయటగా ఆచరిస్తే కానీ లోపల తనకు అందదు.
బయటగా ఆచరించడం అంటే ఎట్లా ఉంటుంది? బయటది వేరు, నేను వేరు, దాన్ని తగలకూడదు. విషయాన్ని నేను ఎట్లా తగలకూడదు అట్లాగే బయట విషయాన్ని బయట దాన్ని తగలకూడదు. స్థూలంగా సామాన్యుడైనటువంటి మనిషి బయటగా ఎంతో ఆవరిస్తే కానీ తనకు అభ్యాసం కాదు. ఇది అనుష్ఠానం అంటారు, ఇది నియమం అంటారు. అది ఆచరించినప్పుడు బయట నుండి తిరిగి వస్తాడు, సరిపోయింది. ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ చక్కగా శుచిగా ఉండాలి. అట్లాగే బయటికి నుంచి ఏవో పట్టుకొస్తాడు, పట్టుకొచ్చినప్పుడు దాన్ని నేరుగా తీసుకెళ్ళి వంటింట్లో పెట్టుకోకుండా దాన్ని శుచి చేసుకొని తీసుకోవటం అనేటటువంటిది. ఇది లౌకికంగా కూడా హైజీన్ అంటారు. బయట తిరిగి వచ్చిన వాడు అట్లాగే ఇళ్ళల్లో తిరుగుతుంటే హైజీన్ కాదు. అసలు కాళ్ళు కడుక్కుని లోపల ఆలయం లోపలికి పోవటం అనేటటువంటిది ఈ రోజుల్లో లేదు. కాళ్ళు కడుక్కుని ఇళ్ళ దేశమంతా కాళ్ళు ఎట్లా తిరిగి వస్తుందో అట్లాగే మనసు కూడా దేశమంతా తిరిగి వస్తుంది. దేశమంతా తిరిగి వచ్చిన దాన్ని తన తన స్థానం నిలపడం అనేటువంటిది చాలా కష్టం. ఆ కష్టం అనేటువంటి దాన్ని కేవలం మనస్సుతో చూడాలంటే ఆ మనస్సే అవతలికి వెళుతుంది కనుక, మనసు వెళ్ళినందువల్లనే దేశం అంతా తిరుగుతున్నాడు కనుక, మనస్సు అనుకున్నందువల్లనే అన్నీ తన సత్యం అనుకుంటాడు కనుక, అన్నీ నాకు కావాలనుకుంటాడు. అన్నీ నాకు కావాలని వాడు అన్నీ ఎక్కడ పెట్టుకుంటాడు? పెట్టుకోడు తనకి. అప్పుడు అది తను పెట్టుకోలేకపోతాడు. అన్నీ నాకు కావాలన్నప్పుడు అనుకున్నాడు, తను తను అక్కర్లేదన్నాడు. తను తాను అక్కర్లేదనుకుంటే తనకు తనకు చావు, మరణం, అంత అర్థం వస్తుంది. అందువల్ల ఇటువంటి అవాంతరం నుంచి తాను ఒక ఆవరణ కట్టుకోవటం దాన్ని మడి అంటారు. మళ్ళీ ఒక మనం గుర్తించవలసింది ఏంటంటే దీని మీద అభిమానపడకూడదు. హైజీన్ అయినా బయటగా హైజీన్ అయినా ఒక అర్థం, ఆధ్యాత్మికంగా హైజీన్ కూడా. అది చేయటం, ఆచరించడం అనేటటువంటిది కేవలం తనలో తాను పరిశోధన చేసుకుని చేయటం అనేటటువంటిది సామాన్యంగా చేత కాదు. కనుక మామూలుగా మనుషులందరూ ఏం చేయాలి? బయట నుంచి రావటం అనేది కొంచెం చేసుకుంటే, దీని మీద ఒక చిన్న ఉపమానం ఈ రోజుల్లో మనకు మన కరోనా ఉద్యోగం రోగం, ఆ కరోనా రోగం, ఆ పురుగు కనిపించదు, వీడి ప్రాణం ఎత్తుకుపోయింది. అట్లాగే కంటికి కనిపించినటువంటి ఈ భావాలు ఏమిటవి? అన్నీ తనకు కావాలి. మోహం అంటే ఇదే, మోహ వైచిత్యే, చీచేని అన్నీ దారిపోయేవన్నీ తనకు కావాలనుకుంటాడు. అన్నీ సరి అనుకుంటాడు, అన్నీ సత్యం అనుకుంటాడు. అనుకోవటం అనేటటువంటిది పెద్ద కరోనా అది. కనుక అది ఎట్లా ఆ కరోనా దేహం తీసుకెళ్ళిపోతుంది. ఈ దేహం తీసుకెళ్ళటం కాదు, మనసు జీవుణ్ణి నాశనం చేసి జన్మ జన్మలకి జన్మ జన్మలకి వీడిని పాడు చేస్తుంది. అంత అవాంతరమైనటువంటిది. అందువల్ల మడి అనేటటువంటిది కేవలం అభిమానపడకూడదు. కాదన్నాడని చెప్పి అభిమానపడకూడదు. నువ్వు శూద్రుడని కాదు, ఉదాహరణకి మరి ఒక రోజుల్లో చండాలని మాంసాహారుల్ని ఆలయానికి రానిచ్చేవాళ్ళు కాదు, గుడికి రానిచ్చేవాళ్ళు కాదు. రానిచ్చినప్పుడు వాళ్ళకి అభిమానం వచ్చేసింది, సంఘ సంస్కరణ వచ్చేసింది, అందరూ సమానమే, అందరూ గుడికి వెళ్ళొచ్చు అంటే. అందరూ గుడికి వెళ్ళొచ్చు అంటే వాడి దేహాన్ని వెళ్ళిపోతున్నాడు కానీ వాడి బుద్ధిలో అదే ఉందిగా. గుడికి వెళ్ళేప్పుడు జేబులో సిగరెట్ ప్యాకెట్లు, ముక్కుపొడి ప్యాకెట్, మాంసం తినొచ్చి లోపలికి పోతున్నాడంటే వాడు దేవుడు అక్కడ దేవాలయంలో దేవుని దర్శనం చేయగలుగుతాడా? ఎందుకు చేయించాడంటే దేవు క్రీడాదవం ధాతువు చేత దివ్యత ఇది దేవ అని తన ప్రవర్తన తనకు దేవుడు. అతంటే ఎందుకు అవుతుందంటే ప్రవర్తన అంటే ఏ దేవుణ్ణి అనుకుంటున్నాము అది తను అయితే కదా. ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ ఒక డాక్టర్ చదువుకోవాలంటే అన్ని సంవత్సరాలు చదివితే అది చదివి తనదైతే అప్పుడు తాను ఆ ఇంజనీరో డాక్టరో అయినాడు. ఊరికనే కాలేదు కదా. దానికి సమత్వమైనటువంటి ఉజ్జి తీసుకుంటే, సమానమైనటువంటి ఉజ్జి తీసుకుంటే అప్పుడు తన దగ్గర ఆ స్పిరిట్ ఉంటే అప్పుడు ఆయన అయినాడు. అట్లాగే దైవాన్ని దర్శనం చేయటం అంటే దైవాన్ని బయటగా చూపించలే, ఆ లక్షణాలు ఏమిటో చూపించి ఆ లక్షణాలని తాను అభ్యాసం చేస్తే అప్పుడు తనకు దర్శనం కలుగుతుంది. కళ్ళు గుడ్డి వాళ్ళు ఎటు చేయలేడో అట్లాగే అది తన దగ్గర లేకపోతే, ఆ అర్హత తను లేకపోతే తను పట్టుకోలేడు. ఇప్పుడు దైవం ఎవరు? బయట ఉన్నవాడా, తను గ్రహించినవాడా? తను రక్షించే తన గ్రహింపు. ఈ మాట తెలుసుకోకుండా Advaita న్ని కూడా నీచం చేసి చండాలం చేసి చేసేవాళ్ళు. మరి వాళ్ళందరూ నియమాలు పాటిస్తారు. ఎందుకు పాటిస్తున్నారు? Swami పై దూరంగా ఉన్నాడు, నిన్ను రక్షిస్తాడు. రక్షిస్తాడన్నప్పుడు నువ్వేం చేయక్కర్లేదుగా, ఆయన రక్షిస్తాడుగా. మరి అట్లా అనుకోవటం లేదు. చాలామంది ఉన్నారు హిందువుల్లో అనుష్ఠానం చేస్తుంటారు. వాళ్ళ వాళ్ళు తెలిసినట్టుగా మిగతా వాటిలో కూడా వాళ్ళ వాళ్ళు తెలిసినట్టుగా కొన్ని నియమాలు అంటే పాటిస్తూ ఉంటారు. మరి ఆ నియమాలు ఎందుకు పాటిస్తున్నారు? ఎందుకు పాటిస్తున్నారంటే తన అభ్యాసం చేయాలి. తన అభ్యాసం చేస్తే తాను అదవుతే అప్పుడు ఆ స్వయంతాన్ని దర్శనం చేస్తాడు, తన దగ్గర దర్శనం చేస్తాడు. ఆకలి అంటే ఎటు తెలుస్తుందో అట్లాగే లోపల తనకు జ్ఞానం, తనకు దర్శనం అవుతుంది. అందువల్ల దీన్ని ఆచరించాలంటే చిన్న విషయం కాదు, చాలా సూక్ష్మంగా ఉంటుంది. బయట వ్యవహారంతో గబుక్కుని పట్టుకునేది కాదు. వ్యవహార బుద్ధి వెళ్ళిపోతూ పోతూ పోతూ ఉంటే క్రమంగా తనకు అర్థమవుతుంది. ఈ విషయం తెలుసుకోకుండా ఊరినే ఇట్లా మడి అంటే అదే చాదస్తాం అనేటటువంటి వేదాంతులు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అది చాలా తప్పు. అనుష్ఠానం చేయాలి, తాను మడిగా ఉండాలి, ఇతరులని మడిగా కూడా నేర్పించాలి. వాళ్ళకి చేత కాబట్టి నేర్పించాలి. కొంతమంది ఉంటారు అట్లాగే. అసలు ముందు మడిగట్టలో ఉంటే ముందు మాంసం తినేవాడు మాంసం తినకుండా ఉండాలి. ఎందుకు తినకుండా ఉండాలి చెప్పాలి. మఠంలో బాగా చెప్తున్నామా అట్లా తెలుసుకొని బయట దాని ఎందుకు విలువ ఎట్లా లేకుండా ఉండాలో దాంతో నేను వ్యవహరించి బతుకుతున్నా అనుకోకూడదు.
అది తనకు తనతో పాటు వచ్చేది కాదు. ఇంత విషయం ఇంత స్పష్టంగా ఎవరు తెలుసుకుంటాడో అప్పుడు ఆ మడి యొక్క విలువ అర్థమవుతుంది. మడి అంటే అనన్యం. మడి ఆచరణ, మడి ఆవరణ గురించి పోయిన ఆదివారం విన్నారు. దానిలో కొన్ని సందేహాలు వచ్చినాయి కొంతమందికి. ఏమిటంటే అన్ని కులాల వాళ్ళు పాటించచ్చా అని. ఒక కులం వాళ్ళే పాటించాలని ఆ ప్రవచనంలో చెప్పలేదు. అందరూ పాటించాలి, పాటించచ్చా కాదు, పాటించాలి. పసివాడు ఏం తెలియని వాడు కిండర్ గార్డెన్లో చేర్చాడు ఎట్లాగో అట్లాగే ఉంటారు కొంతమంది తక్కువ కులం అనబడేవాళ్ళు. అంటే తెలియదు, తెలియకపోతే కూడా సంస్కారాన్ని అనుసరించి వాళ్ళు అందే చోటుకి వెళతారు కొంతమంది, అందకుండా అట్లాగే దూరంగా ఉంటారు కొంతమంది. ఎట్లా ఉన్నా వాళ్ళు ఆచరించవలసింది అంతే. దీనిలో కొన్ని మనకు దృష్టాంతం ఎట్లా ఉంటుందంటే, ఒకప్పుడు పెద్ద పులిగా ఉన్నప్పుడు కూడా పెద్ద పులినే అనుసరించింది కానీ పక్షిని అనుసరించలేదు. అది ఎట్లాగో అట్లాగే మనిషి అనేవాడు మానవ స్వభావం ఒకటి, ఆ తర్వాత వాడి సంస్కారం ఒకటి. ఆ సంస్కారం వాడిని భ్రష్టు చేసిన మానవ సంస్కారం విడిచిపెట్టదు. ఏదో తెలిసి తెలియకుండా ప్రవర్తించడం కాకుండా మడి అనే పదం మనకు తెలియజేసేది ఏమిటంటే, ఇతరముల వైపు వెళ్లకుండా, అనన్యమని పదం చెప్పుకున్నాం భగవద్గీతలో, ఇతరముల వైపు వెళ్లకుండా తనేందు తానే నిలుచుట అన్నటువంటి అంశం ఇది. ఇది మడి, ఇది ఆవరణ. ఇది అందరూ ఆచరించాలి. తెలియకపోతే తెలుసుకోవాలి. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్. దీనికంటే వేరేది ఎంత గొప్పగా ఆచరించి లోకంలో ఎంత గొప్పలు సంపాదించినప్పుడు దానికంటే కూడా ఇది తెలియకుండా ఆచరించినా, ఏ కాస్త ఆచరించినప్పుడు కూడా శ్రేయాన్, శ్రేయస్కరం అని మనకు భగవద్గీతలో Swami చెప్తున్నారు. కనుక స్పష్టంగా మనం అందరం కూడా తప్పకుండా ఆచరించాలి. ఇంకా వెళ్ళి నేర్చుకొని ఆచరించాలి. సూటిగా ఎట్లా ఉంటుందంటే, బయట నుంచి ఏం వచ్చినా మనం దాన్ని లోపలికి తీసుకోకూడదు, శుద్ధి చేసి తీసుకోవాలి. అట్లాగే తాను బయట నుంచి వచ్చినా కూడా తాను శుద్ధి కాకుండా లోపలికి రాకూడదు. ఏ కులం కాదు, అందరి కులాలు చేయించాలి. అట్లాగే అది దేనికి అర్థం వస్తుందంటే, ఎప్పుడైతే బయట ప్రవర్తిస్తున్నామో అది నేను అనుకుంటాం, ఈ తనకు చాలా దోషమైనటువంటిది. అక్కడి నుంచి తాను బయటపడాలి అంటే ఎంతో జీవితాన్ని ఇన్ని 84 లక్షల జీవరాశుల గర్భాల్లో తప్పుగా అభ్యాసం చేసిన వాడు ఇది ఈ బయటగా ఆచరించకపోతే తాను తప్పకుండా లోపల ఆత్మను గుర్తించలేడు, ఆత్మ అనుభూతిని గుర్తించలేడు. బయట తప్పకుండా ఆచరించాలి, అందరూ ఆచరించాలి, తెలుసుకుని ఆచరించాలి. సందేహం వద్దు.